Chandrababu నాయుడు గారిని సీఈఓ అనేవారు గతంలో, రెండు వేల తొమ్మిదిలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎందుకంటే ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్, అలాగే సీఈఓగా Chandrababu నాయుడు గారికి కితాబిచ్చిన పరిస్థితి. కారణం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి క్లిష్ట పరిస్థితి వచ్చినా, ఎటువంటి ఉధృతి లేదంటే ఇటువంటి ప్రకృతి బీభత్సాలు సృష్టించినప్పుడు, ఇటువంటి విలయ తాండవాలు కనిపించినప్పుడు ఇమీడియట్గా ఆయన రంగంలో దిగిపోతారు. అధికారులు ఆదేశించడంతో పాటు స్వయంగా నేరుగా ప్రజల్లోకి వెళ్తారు. నేనున్నాను అని ఒక భరోసా కల్పిస్తారు, ప్రజలకు అండగా ఉంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఎక్కడో ఉన్నారు, ఏదో కార్యాలయంలో ఉన్నారు, ముఖ్యమంత్రి బయటికి రాలేదు, ముఖ్యమంత్రి పరామర్శించలేదు అనే మాట రాకుండా కంప్లీట్గా బాబు గారి మార్క్ అయితే కనిపిస్తుంది. గతంలో తుఫాన్లు సంభవించినప్పుడు ఇటువంటి విలయాలు, ఇటువంటి ప్రళయాలు, విలయతాండవం సృష్టించినప్పుడు ఆయన అధికారంలో ఉన్నారంటే, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనబడలేదంటే దాన్ని ఎవరూ ప్రశ్నించడానికి వీల్లేదు. కాకపోతే ప్రతిపక్ష నాయకుడికి కూడా ఒక బాధ్యత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వస్తారు, ప్రజల్లో తిరుగుతారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎందుకు రావట్లేదు అనేది మొన్న కూడా ఆ ఫ్యాక్టరీలో పూర్తిగా దగ్ధమైనప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి రాలేదు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అనేది, ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ విమర్శలు అయితే ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఎదుర్కోవాలి. అది అధికార పక్షం విమర్శిస్తుంది. ఇప్పుడు కూడా అదే పని తెలుగుదేశం పార్టీ చేస్తోంది. ఆ విమర్శలు ప్రతిపక్షంలో వైసీపీ ఎదుర్కొంటుంది. కాకపోతే Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటంటే ఆ మార్క్ అనేది కనిపిస్తుంది. మరి ఆయన అధికారంలోకి వచ్చినప్పుడే ఇలాంటి ప్రకృతి బీభత్సాలు వస్తాయంటే ఖచ్చితంగా మాట అనకూడదు. కాకపోతే గతంలో హుదూద్ తుఫాన్ వచ్చినా, లేదంటే ఇప్పుడు ఈ వరద బీభత్సం విజయవాడ మొత్తం మునిగిపోయినా సరే అది Chandrababu నాయుడు గారి హయాంలో జరిగింది కాబట్టి ఆ విలయ తాండవాలు ఇప్పుడు గుర్తొస్తాయి. అప్పుడు Chandrababu గారు ఎంత డెడికేషన్గా పనిచేశారో కూడా ప్రజలు గుర్తు చేసుకుంటారు. ఇప్పుడు అంతే డెడికేషన్గా ఆయన మార్క్ అయితే మళ్ళీ మరొకసారి కనిపిస్తుంది. విజయవాడలోని లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా ఆయన క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ముందైతే బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు చేర్చడంలో, అలాగే వాళ్ళకి సహాయక చర్యలు అందించడంలో అయితే మాత్రం బాబు గారు సక్సెస్ అవుతున్నారు. తర్వాత విజయవాడ లాంటి ప్రాంతం ఎందుకు నీట మునుగుతుంది, బుడమేరు వాగు గతంలో యాభై ఏళ్ళుగా ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఈ స్థాయిలో ఈ ఉధృతి ఎందుకు పొంగి పొర్లింది అనే దానికి తర్వాత నీటి పారుదల శాఖ అధికారులు దాని మీద ఒక రిపోర్ట్ అయితే తీసుకుంటారు. ఇప్పటికి ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. దాని మీద ఏం చర్యలు తీసుకుంటారనేది తర్వాత చూడాలి.